శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు యూదా రాజు నగరంకు దిగిపోయి అక్కడ ఈ మాట ప్రకటింపుము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడైనటువంటి యెహోవా యిర్మీయాతో ప్రత్యక్షమై మాట్లాడుచున్నాడు, యూదా ప్రజలకు దేవుని మాటను ప్రకటించమని. నిజమే, యూదా ప్రజలకే కాదు, సర్వలోక మానవాళికి రక్షణ అవసరమై ఉన్నది అని ప్రకటించమని. యూదులు నేటి దినం వరకు కూడా యేసుక్రీస్తు రక్షకుడని ఈ లోకానికి వచ్చి ఆయన మానవులందరి కొరకు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడని ఇప్పటికీ నమ్మరు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషులందరినీ రక్షించుట కొరకు మనిషి కుమారుడు లోకానికి వచ్చాడు. మానవులు పాపం నుండి విడిపించి పరిశుద్ధులుగా చేసి దేవుని నిత్య రాజ్య వారసులుగా చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా రక్షణ పొందుకొని దేవుని రాజ్య వారసులుగా లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నాకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించింది మహిమ ప్రభావం ఆరోపిస్తూ యేసు క్రీస్తు పేరట ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.